చూడండి, మనము మనుషుల యొక్క ప్రవర్తనను బట్టి దేవునికి దూరం అయిపోతుంటాం. అనుకుంటాం, దేవా వాళ్ళు నా పట్ల ఇట్లా చేస్తున్నారే, మరి నువ్వు మౌనంగా ఉన్నావు, వాళ్ళని ఏం అంటలేవు, ఇట్లా అనుకుంటూ దేవుని దూరం అయిపోతూ ఉంటాం. కానీ దానియేలు గురించి ఆలోచించినప్పుడు దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తే ఆయన ఒక అధికారిగా ఉన్నాడు, అందరికంటే ఆయన ఒక పై స్థాయిలో ఉన్నాడని, మరి ఆయన కంటే కొంత కింద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఆయన పైన అసూయపడుతుంటారు, ఆయన పైన ఏదో ఒక నింద మోపాలనుకుంటారు. ఆయనను చూసి వాళ్ళు అసలు ఏదో ఒకటి చెయ్యాలన్నటువంటి ఆలోచనతో ఉంటారు. ఏమైనా సరే వాళ్ళు ఆయనను ఏదో ఒకటి చెయ్యాలనుకొని ఆలోచనతోనే ఉంటారు. అయినా కానీ వాళ్ళ ప్రవర్తనను బట్టి దానియేలు ఎప్పుడు దుఃఖించలే. దానియేలు వాళ్ళ ప్రవర్తనను బట్టి దానియేలు ఎప్పుడు దేవునికి దూరం అయిపోలే. కానీ వాళ్ళ ప్రవర్తనను బట్టి కూడా ఏం చేస్తున్నాడు ఆయన? దేవుని యొక్క పాద సన్నిధికి వెళ్ళి ముమ్మార్లు ప్రార్థన చేయడం మానలేదండి. హల్లెలూయా. ఆయన పైన ఏదో ఒక నేరం మోపాలని ఎన్ని ప్రయత్నాలు చేశారో, ఏదో ఒక నింద వేయాలని ఎన్నో చేశారు. వాళ్ళు అనుకున్నారు ఏమనంటే, ఈయన పైన నింద మోపుదామన్నా ఎలాంటి తప్పులు లేవు, ఎలాంటి నింద వేద్దామన్నా ఎలాంటిది కూడా కనబడతలేదు, ఈయన పైన ఏమి చేయలేకపోతున్నామని చెప్పి వాళ్ళు దేవుని పద్ధతి ఎందు తప్ప ఏం చేయలేమని వాళ్ళు ఒక నియమాన్ని తీసుకొచ్చినా కానీ ఆ నియమాన్ని బట్టి కూడా ముమ్మార్లు మరి దేవుని సన్నిధిలో విడిచిపెట్టకుండా ప్రార్థన చేయడము ఆయన మానలేదండి. మనమైతే మనుషులు నన్ను ఈ విధంగా మాట్లాడుతున్నారే, మనుషులు నన్ను దూషిస్తున్నారే, మనుషులు నన్ను ఈ విధంగా చేస్తున్నారే, నేను దేవునికి ఎందుకు ప్రార్థించాలా, దేవునికి ఎందుకు దగ్గరికి వెళ్ళాలా, ఒకవేళ దేవుడు ఉంటే వీళ్ళందరూ మాట్లాడే మాటలు వింటలేడా, నాకే ఎందుకు ఇట్లా జరుగుతుంది అని ఇన్ని మాటలు మనం ఆలోచిస్తాం. కానీ దానియేలు చూడండి, ఆయనను మరి రాజును పూజించకపోతే మరి సింహాల గుహలో వేస్తారు అన్నటువంటి ఆ నియమాన్ని తెచ్చినప్పటికీ కూడా ఆ సింహాల గుహలో కూడా వెళ్ళడానికి ఆయన సిద్ధపడ్డాడు. కానీ దేవుని ప్రార్థించడము మానలేదండి. అయితే ఆ ప్రార్థనను బట్టి కూడా వాళ్ళు తీసుకెళ్ళి మోసుకెళ్ళి రాజుకు చెప్పినప్పుడు రాజు మరి ఆయనకి ఇష్టం లేకున్నా కానీ తీసుకెళ్ళి సింహాల గుహలో వేశారు. ఆ సింహాలు కూడా ఆయనను ఏం చేయలేకపోయారు. చూడండి, నీకు నిలబడి ఉన్న వ్యక్తులు సింహాలు లాంటి వ్యక్తులే కావచ్చు, నీకు పక్కనున్నటువంటి వ్యక్తులు మరి నిన్నేదైనా చేయాలనుకొని నిలబడి ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేయడం మానకుంటుంటావో వారి నోర్లు కూడా మూయబడతాయి, వారు కూడా నీకు దూరం అయిపోతారు. నువ్వు దేవునితో ఉండేటటువంటి భాగ్యాన్ని నువ్వు పొందుకుంటావు. చూడండి, మరి అక్కడ నియమాన్ని బట్టి కూడా ఎంత భయంకరమైన శిక్ష మరి సింహాల ముందు వేస్తే సింహాలు ఏం చేస్తాయేమో, నన్ను చంపేస్తాయేమో, నన్ను ఏమైనా చేస్తాయేమో అని ఏ ఆలోచన లేకుండా ఆయన తిరిగి వెళ్ళి దేవునితో గడుపుతున్నాడు. యెరూషలేము దేవాలయం తట్టు చూస్తూ మోకరించి దేవుని వైపు చూస్తూ ప్రార్థిస్తున్నారు. ముమ్మారు ప్రార్థిస్తున్నాడు. ఆ ప్రార్థన, ఆ శక్తిని బట్టి ఆ సింహాలు కూడా ఆయనను ఏం చేయలేకపోయినాయి. దేవుడు మరి సింహాల నోర్లు కూడా మోయించి మరి సింహాలు కూడా ఆయనను ఏం చేయకుండా కాపాడేటటువంటి దేవుడు అండి. నువ్వు ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకో, ప్రార్థన చేయడం మానకు, ప్రార్థిస్తూనే ఉండు. నీకు మనుషులు నిందించినప్పుడు ప్రార్థించు, మనుషులు నిన్ను తృణీకరించినప్పుడు ప్రార్థించు, మనుషులు నిన్ను హేళన చేసినప్పుడు ప్రార్థించు, మనుషులు నిన్ను చెడ్డ మాటలు పలికినప్పుడు ప్రార్థించు, నిన్ను త్రోసివేసినప్పుడు ప్రార్థించు. వారే ఒకరోజు మారబోయే దినము దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. వారందరి ముందు దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. ఆ దినాన నిన్ను చూసిన వారందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా దేవుడు కార్యం చేస్తాడండి. దానియేలు సింహాల గుహలో ఉన్నప్పుడు మరి ఆ రాజు ద్వారా తిరిగి ఆయన బయటకు రప్పించబడ్డాడు. మరి రాజు కూడా ఆశ్చర్యపోయే కార్యం దేవుడు చేశాడు. మరి అక్కడ ఉన్న ఆ సంస్థానం అంతట్లో కూడా దానియేలు దేవుడు అన్నటువంటి అక్కడ ఒక మంచి మాటను అక్కడ రాయించినట్లు మనం దానియేలు గ్రంథం 6 అధ్యాయం అంతా చూడగలుగుతాం. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఏ అవమానం గుండా పోతున్నావు, ఏ నింద గుండా పోతున్నావు, ఎలాంటి పరిస్థితి గుండా పోతున్నావు, ఎవరు నిన్ను గురించి మాట్లాడుతున్నారు, ఎవరు నిన్ను తూనలాడుతున్నారు, వారందరి ముందు దేవుడు ఒకరోజు నిలబెట్టుకుపోతున్నాడు. నువ్వు ఈ నిరీక్షణ కలిగి ముమ్మార్లు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించినప్పుడు తప్పక దేవుడు కార్యాలు చేస్తాడు. అలాంటి కార్యాలు చేసే దేవుడు మన పక్షాన ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.